సోషల్ మీడియాలో జెట్ స్పీడ్ తో దూసుకెళ్లే భామల్లో కంచా బ్యూటీ ప్రజ్ఞా జైస్వాల్ పేరు కూడా ఉంది. రకరకాల లోదుస్తులతో ప్రజ్ఞ ఇచ్చిన ఇన్స్టా షోలు యూత్ లో బాగా వైరల్ అయ్యాయి. లోదుస్తులతో పాటు స్పోర్ట్స్ వేర్ ధరించి జనం దృష్టి తన వైపుకి మళ్లించేసింది. జిమ్మింగ్ ఫోటోలు, వీడియోలతో అగ్గి రాజేసింది. ఇక బికినీలో ప్రజ్ఞ ఇచ్చిన ట్రీట్ అన్లిమిటెడ్ అనే చెప్పాలి. ఇటీవల ఈఎంఆడి ఇన్స్టా వెతకని అభిమాని లేడంటే అర్థం చేసుకోవచ్చు. 6 నుంచి 60 వరకు అందరూ ఈ భామకు ఫాలోవర్స్ గానే ఉన్నారు. Pragya latest hot red bikini hot topic గా మారింది. బికినీలో వేడెక్కించే సొగసును ఆరాంగా ఆరబోసింది. టై సొగసుతో మత్తెక్కించింది. ఆ ఎరుపు మోనోకిని బికినీ తనకి మాత్రమే సూటబుల్ అన్నంతగా అందులో ఇమిడిపోయింది. పట్ట పగలు సూర్యరశ్మి ప్రజ్ఞ అందాలకు సోకగా మిల్కీ వైట్ నిగనిగలు హీటెక్కించాయి. ప్రజ్ఞ వంపు సొంపుల రూపలావణ్యం చూస్తే ఎవరికైనా మతి చెడాల్సిందే. కనీసం ఈ ప్రయత్నం చూశాక అయినా మన మేకర్స్ ఆ ఒక్క ఛాన్స్ ఇవ్వకపోతారా?